మొన్న పక్షులు గూడు కట్టుకుంటున్నాయని మీకు వీడియో పెట్టాను కదండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా గూడైతే కట్టేసుకున్నాయో. ఒకటి కాదండి, చాలా గూళ్ళు అయితే కట్టుకున్నాయి. ఒక 5-6 గూళ్ళు అయితే కట్టేసినాయి. అసలు చాలా అంటే చాలా బాగా కట్టినాయండి. ఎంత బాగున్నాయంటే అసలు చూడడానికి నాకు రెండు కళ్ళు సరిపోవటం లేదండి. నాకు ఇలా పక్షులన్నా పక్షులు గూళ్ళన్నా చాలా అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఇంతలా వీడియోలో చెప్తున్నాను. ఇందాక పైనుంచి తీసానండి, ఇప్పుడైతే కిందకు వచ్చి తీస్తున్నాను. కింద చీకటిగా ఉంది, అసలు బాగా కనబడట్లేదు. పైనుంచే బాగా కనిపిస్తున్నాయి. ఇంకా గూళ్ళు కట్టడం అయితే పూర్తి అవ్వలేదండి, ఇంకా సగంలోనే ఉన్నాయి. పాపం వర్షం పడుతుంది కదా, అయినా కూడా చాలా కష్టపడి అయితే ఈ గూళ్ళు కట్టుకుంటున్నాయి. ఇక్కడ దగ్గరలో కూడా వీటికి గడ్డి ఎక్కడా లేదండి, చాలా దూరం నుంచి అయితే గడ్డి తీసుకుని వస్తున్నాయి. అసలు చూస్తుంటే భలే హ్యాపీగా ఉంది నాకైతే, చూస్తూ ఉండిపోతున్నా నేను. మా వంటగదిలోకి కిటికీ నుంచి అయితే బాగా కనపడతాయండి. వీడియో తీయడానికి మాత్రం రావట్లేదు అన్నమాట, కిటికీలో చేయి పట్టదు. ఇంకా కడతనే ఉన్నాయండి ఇవి.